హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నా పేరు kavya. మా అమ్మతో కలిసి సరదాగా గడిపిన రోజును చూపించేదే ఈ వీడియో. ఆసక్తిగా రోజును ప్రారంభించేందుకు ఆమె మంచం మీద నుండి గెంతుతుంది. దెబ్బకు కింద పడుతుంది. మీరు ఎవరూ చూడలేదు కదా, ఏం పర్వాలేదు. బ్యాక్గ్రౌండ్ సంగీతం ప్లే అవుతుండగా kavya హాలును శుభ్రం చేస్తూ నవ్వుకుంటూ డాన్స్ చేస్తుంది. నా లా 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 నా నా. వంటగదిలో kavya కూరగాయలు కోస్తూ ఆమె తల్లి వంట చేస్తుంది. ఆ వాసనలతో గది నిండింది. ఘుమఘుమలాడే ఈ వంటలను డైనింగ్ టేబుల్ మీద పెట్టారు. భోజన సమయంలో kavya మరియు ఆమె తల్లి కథలు పంచుకుంటూ సరదాగా నవ్వుకుంటూ ఆనందించారు. kavya మాటలకు అందరూ సంతోషంగా నవ్వుతూ భోజనం చేస్తారు. టేబుల్ వద్ద కూర్చొని రంగు పేపర్ క్రాఫ్ట్లు చేస్తూ వారి రోజును మరింత ఆనందంగా మార్చుకున్నారు. kavya ఎన్నో క్రాఫ్ట్స్ చేసి ఆమె తల్లికి చూపిస్తుంది. kavya మరియు ఆమె తల్లి సోఫా మీద కూర్చొని ఒక కథ పుస్తకాన్ని చదువుతూ ఊహాజనిత ప్రపంచంలో మునిగిపోయారు. kavya ఏది అడిగినా ఆమె తల్లి విసుక్కోకుండా చెప్తుంది. సూర్యాస్తమయంలో బాల్కనీలో చాయ్ తాగుతూ దూరంగా కనిపిస్తున్న ప్రకృతి ఆనందాలను ఆస్వాదించారు. kavya ఎంతో సంతోషంగా ఉంటుంది ఈ రోజుని తలుచుకుంటూ. ఆ తర్వాత kavya వాళ్ళ తోటకు నీరు పోస్తుంది. అంతలో వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి ఆ నీటిని ఆమెపై చల్లుతూ ఆ నీటితో ఆడుతూ నవ్వుతూ గడిపారు. నిద్రకి ముందు kavya తన తల్లికి ధన్యవాదాలు చెప్తూ ఆ రోజును గుండె నిండుగా ఆనందించింది. kavya జరిగినవి అన్నీ తలుచుకుంటూ చాలా ఆనందంతో కళ్ళు మూసుకొని సంతోషంగా గాఢ నిద్రలోకి జారిపోయింది. మరిన్ని అందమైన రోజులను కలగంటూ తన ముఖంలో చిరునవ్వు మెరిసింది. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to our channel.